ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు 3 హౌసెస్ అయితే సేల్కి అయితే వచ్చే దాని గురించి చెప్పబోతున్నాను. సో ఇదిగోండి, ఇక్కడ మనకి పక్క పక్కనే 3 హౌసెస్ కనబడుతున్నాయి, చూస్తున్నారు కదా. ఈ మూడు కూడా సేల్కి ఉన్నాయి. ఈ మూడు కూడా సౌత్ ఫేసింగ్ ఇల్లులు ఫ్రెండ్స్. ఇవి మనకి ఒక్కొక్కటి 4 సెంట్లు అయితే కట్టారు. సో ప్రైస్ డీటెయిల్స్ ఎక్కడుంది ఏంటి ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఎక్కడ ఆపకుండా ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. సో మనకి 2 కార్స్ ఉన్నా కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. పెద్ద హెవీ వెహికల్స్ తిరిగే రోడ్డు కాదు కాబట్టి బయట ఒకటి పార్కింగ్ చేసుకోవచ్చు. కార్ అనేది లోపల కూడా ఇంకొకటి పెట్టుకోవచ్చు. ఇంటి కొలతలు ఇవన్నీ కూడా స్క్రీన్ మీద ఇస్తున్నాను, ఒకసారి చూసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి కార్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది 9-9 వెడల్పు ఉంటుంది, 15-3 పొడవుతో రావడం జరిగింది. టాప్లో ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ ఇది. So only present single coating work మాత్రమే అయ్యింది ఫ్రెండ్స్. బయట చూసుకోండి ఒకసారి. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈస్ట్ సైడ్ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది 2 feet 6 inches set back అయితే ఇచ్చారు. ఇది ఈస్ట్ వైపు వదిలిన ప్లేస్. ఇది మినిమం మనకి 2.5 ఫీట్ అయితే ఉండాలి పక్కా కానీ. అండ్ కూర్చోవడానికి అరుగు మాదిరిగా వచ్చింది చూడండి, గ్రానైట్ ప్లాట్ఫామ్ అది. టోటల్ ఇదంతా కూడా టేక్ డోర్ రెఫరెన్స్, మొత్తం విండో ఫ్రేమింగ్ టోటల్ అంతాని. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్తో రావడం జరిగింది. పెద్ద సైజ్ టైల్స్ అయితే యూజ్ చేశారు ఇక్కడ వీళ్ళు. ఇది 10 అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 27-8 పొడవైతే రావడం జరిగింది. హాల్ మాత్రం చాలా అంటే చాలా పెద్దగా వచ్చింది. సో ఈ హాల్లో చూసుకున్నట్లయితే తూర్పు వైపు కూడా ఒక గుమ్మం అయితే ఇచ్చేసారు. అండ్ 2 విండోస్ అయితే వస్తున్నాయి. ఈ కార్నర్ చూసుకున్నట్లయితే కనుక మనకి ఇన్వర్టర్ పెట్టుకునే దానికి ఒక కనెక్షన్ అయితే ఇచ్చేసారు, ఒక సాకెట్ ఇచ్చారు అక్కడ. ఎదురుగా టీవీ యూనిట్ అది. అండ్ ఇదంతా కూడా మనకి ఆర్చ్ చేయించేసారు ఫ్రెండ్స్. ఇది ఎంట్రన్స్లోని బెడ్రూమ్స్లోకి ఇలా వెళ్తున్నాం చూసారు కదా, ఆ ఎంట్రన్స్లోనే మనకి ఆర్చ్ అయితే వచ్చింది. ప్లాట్ఫామ్స్ కూడా ఇచ్చారు. ఏదైనా మనకి చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకోవడం కోసం కింద ఇక్కడ చూసుకోండి ఒకసారి, ఇదంతా కూడా స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చేసారు. అండ్ సాఫ్ట్ క్లోజెస్ ఇవి. సో పదండి ఇప్పుడు మనం వెళ్ళి బెడ్రూమ్స్ అయితే చూద్దాము. Master bedroom, children's bedroom, 2 BHK friends ఇది. సో డోర్స్ కూడా లామినేట్ ఫినిషింగ్తో అయితే రావడం జరిగింది. అండ్ ఈ గుమ్మాలు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి ఇక్కడ యూజ్ చేసిన గుమ్మాలు అనేవి ఇవి టేక్ గుమ్మాలు ఫ్రెండ్స్. ఇవి మనకి విండోలు కూడా టేకే రావడం జరిగింది. ఇది కూడా టేకే, విండో ఫ్రేమింగ్ కూడా టోటల్ టేక్తోనే రావడం జరిగింది మొత్తం అంతాని.
అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది వచ్చేసరికి మనకి 16 అడుగులు పొడవు ఉంటుంది, 10 10 వెడల్పుతో రావడం జరిగింది. ఆ ఎదురుగా మనకు ఒక విండో వస్తుంది, అక్కడ విండో టాప్లో గ్లాస్ కూడా ఇస్తారు, ఇంకా పెట్టలేదు అది. ఇది టాప్లో ఫాల్ సీలింగ్ ఇది. అండ్ ఇక్కడ విండో కూడా 3 డోర్స్ విండో ఇచ్చారు మాస్టర్ బెడ్రూమ్లోని. అండ్ ఈ పక్కనే ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇది. బాత్రూమ్ దగ్గర మాత్రం మనకి గ్రానైట్ వాడారు. ఎప్పుడైనా కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా బాత్రూమ్ దగ్గర గుమ్మాలు వచ్చేసరికి గ్రానైటే పెట్టుకోండి. వాటర్ పడినా కూడా పాడు కాదు అండ్ చెదలు కూడా పెద్దగా పట్టవు మనకి గ్రానైట్ అనేది యూజ్ చేసుకున్నట్లయితే. సో ఇది మనకి స్టోన్ ఫినిషింగ్ లుక్లో అయితే ఉంది. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. లోపల మనకి స్టోరేజ్ స్పేస్ మాత్రం చాలా పెద్దగా అయితే వచ్చింది చూసుకోండి. సో ఇదంతా కూడా స్టోరేజ్ స్పేస్ ఇది. ఒకసారి నేను మీకు ఇల్లు ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ ఇల్లు వచ్చేసరికి కాకినాడ రాయుడుపాలెంలో అయితే ఉంటుంది. ఇక్కడ నుండి మనకి సర్పవరం జంక్షన్ వచ్చేసరికి ఒక 3.5 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అండ్ మనకి కాకినాడ రైల్వే స్టేషన్ కానీ కాకినాడ బస్ స్టాండ్ కానీ ఇవంతా కూడా మనకి మహా అయితే ఒక 7.2-7 కిలోమీటర్ ఈ డిస్టెన్స్లో అయితే ఉంటాయి ఇక్కడ నుండి హౌస్ దగ్గర నుండి. ఇదంతా కూడా బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది బాత్రూమ్ కూడా బాగానే పెద్దగానే ఇచ్చారు. ఇది వచ్చేసరికి మనకి చూసుకున్నట్లయితే కనుక 4 4 వెడల్పు ఉంటుంది, పొడవు అనేది 6 10 అయితే రావడం జరిగింది. ఈ కమోడ్ చూసారు కదా, ఇది ర్యాక్. ఇది టోటల్ మనకి కమోడ్స్ ఇవన్నీ కూడా ర్యాకే యూజ్ చేశారు. అండ్ ట్యాప్స్ ఎల్ఎన్కే ట్యాప్స్ అయితే రావడం జరిగింది. సో మనకి బాత్రూమ్ కూడా కొంచెం పెద్దగానే వచ్చింది. అండ్ దీనికి ఆపోజిట్గా మనకు ఒక డోర్ కనపడుతుంది చూస్తున్నారు కదా, అది చిల్డ్రన్స్ బెడ్రూమ్ డోర్. అది పదని చూపిస్తాను అది కూడాని. మొత్తం ఇల్లంతా కూడా 4 సెన్స్లో అయితే కట్టడం జరిగింది. ఇది ఇలా టోటల్గా 3 హౌసెస్ అయితే సేల్కి ఉన్నాయి. 3 కూడా సౌత్ ఫేసింగ్ ఇల్లులే. ఈ రూమ్ వచ్చేసరికి 10 10 వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 14 7 పొడవు రావడం జరిగింది. 2 గదులు కూడా చాలా అంటే చాలా పెద్దగా అయితే వచ్చాయి ఇవి. అండ్ దీనికి పక్కన చూసుకున్నట్లయితే ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే రావడం జరిగింది. వార్డ్రోబ్ ఇచ్చారు. వార్డ్రోబ్లోనే మనకి ఒక డోర్ ఓపెన్ చేస్తే లోపల అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇదిగోండి పక్కన వార్డ్రోబ్ ఇచ్చేసారు, లోపల ఒక అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. ఇల్లు మెయిన్ ఏంటంటే బాగా స్పేషియస్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా సేమ్ దానిలాగే 4 4 × 6 10 సైజులు అయితే ఉంటుంది. సో ఎదురుగా ఒక వాష్ బేసిన్ ఇచ్చేసారు. అండ్ ఈ పక్కన కమోడ్ వచ్చేసింది. వాల్ టైల్స్ కూడా యూజ్ చేసిన కొంచెం పెద్ద సైజ్ అయితే యూజ్ చేశారు చూడండి.
సో చూసారు కదా, ఇది బాత్రూమ్ వచ్చేసరికి. పదండి ఇప్పుడు మనం వెళ్ళి హాల్లో TV unit, kitchen, puja room ఇవన్నీ కూడా చూద్దాము. ఫ్రెండ్స్, ఇంకా మీకు ఎక్కడైనా హౌసెస్ కావాలి అనుకుంటే కనుక ఒకసారి మన ప్లేలిస్ట్ చెక్ చేయండి. ఇంకా చాలా హౌసెస్ అయితే ఉంటాయి. నెల్లూరులో ఉంటాయి, రాజమండ్రి ఉంటాయి, అండ్ అట్లాగే మనకి అనంతపూరు, కర్నూలు ఇలా చాలా ఊర్లు అయితే ఉన్నాయి. ఒకసారి ప్లేలిస్ట్ చెక్ చేయండి. అండ్ ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది సింపుల్గా మనకి ప్లెయిన్గా అయితే వచ్చేసింది. కింద 3 డ్రాయర్స్ అయితే వచ్చేసాయి. ఇక్కడ ఇచ్చిన దారి కూడా కొంచెం పెద్దగా ఇచ్చారు వీళ్ళు. పక్కనే చూడండి పూజా రూమ్ అయితే వచ్చింది. ఇక్కడ అంతా కూడా టేకే ఇది. అక్కడ గ్లాస్ పెట్టలేదు. గ్లాస్ ఎందుకు పెట్టలేదంటే ఎవరైనా క్రిస్టియన్స్ కానీ హిందువులు కానీ తీసుకుంటారు కదా, దానివల్ల గ్లాస్ అయితే పెట్టలేదు ఇక్కడ. సో ఇల్లు మనకి సేల్ అయిపోయిన తర్వాత అక్కడ గ్లాస్ అయితే పెడతారు. అండ్ ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్. ఇది 4 x 5 9 అయితే ఉంటుంది సైజ్ వచ్చేసరికి. అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఇది 9 x 9 సైజులో అయితే ఉంటుంది. కొంచెం పెద్దగానే వచ్చింది. విండోలు ఇవన్నీ కూడా ఇచ్చారు ఇక్కడ. వాష్ బేసిన్ ఇదంతా కూడా చూసుకోండి. సో ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కిచెన్ వచ్చేసరికి ఓపెన్ కిచెన్ అయితే తీసుకున్నారు. అండ్ అక్కడ మనకి టాప్లో చూడండి చిన్న ప్లాట్ఫామ్ మాదిరి కనపడుతుంది చూస్తున్నారు కదా, అదేంటంటే చిమ్నీ పెట్టుకుంటాం కదా, దానికి సంబంధించింది అది సపోర్ట్ కింద ఉంటుందని అలా తీసుకున్నారు. ఇది వాల్ యూనిట్ ఫ్రెండ్స్. ఇది సారీ క్రాకరీ యూనిట్. ఇది ఓపెన్ బుల్ డోర్స్తో అయితే రావడం జరిగింది. సో పదండి ఇప్పుడు మనం కిచెన్లోకి అయితే వెళ్దాము. ఈ కిచెన్ వచ్చేసరికి 9 అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 11 అడుగులు పొడవుతో రావడం జరిగింది. కిచెన్ అయితే మాత్రం చాలా అంటే చాలా పెద్దగా వచ్చింది. సో వాల్ యూనిట్ స్టోరేజ్ చూడండి, 3 సెక్షన్స్ వచ్చాయి. అంతా కూడా ఓపెన్ బుల్ డోర్సే. అండ్ ఇక్కడ మనకి యూజ్ చేసిన లామినేట్ టోటల్ అంతా కూడా గ్లాసీనే ఫ్రెండ్స్. ఇది grey and light grey colour అయితే యూజ్ చేశారు ఇక్కడ. అంతా కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ ఇవి. డెప్త్ కూడా చూడండి ఒకసారి మీకు చూపిస్తున్నాను. సో ఈ విధంగా అయితే ఉంటుంది. సిలిండర్ పెట్టుకోవడం కూడా ఈజీగానే ఉంటుంది. అండ్ వాల్ యూనిట్ కూడా ఓపెన్ బుల్ డోర్సే. ఇవన్నీ కూడా కింద సాకెట్స్ ఇవి. సో ఇది ఓవరాల్గా కిచెన్ వచ్చేసరికి. ఇప్పుడు మనం పదండి బయటకు వెళ్దాము. ఆ పక్కన వాష్ ఏరియా ఎలా ఇచ్చారు ఏంటి ఇదంతా కూడా చూద్దాము. అండ్ ప్రైస్ ఎలా చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి 4 సెంట్స్లో కట్టిన సౌత్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. సో ఇలా దీని ప్రైస్ మొత్తం అంతా కూడా మనకి 90 lakhs చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్, ఇది మాట్లాడవచ్చు. సో ఎవరైతే ఇల్లు తీసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఒకసారి చూసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ అట్లాగే ఇదే విధంగా ఏదైనా ప్రాపర్టీ అనేది ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా మీరు సేల్ చేద్దాం అనుకున్నా కూడా మీరు అదే నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు.
అండ్ ఇదంతా కూడా బయట, ఇది నార్త్ సైడ్ చూస్తున్నారు మీరు. 6 feet 4 inches width ఉంటుంది. మీకు సింగిల్ కోటింగ్ అవడం వల్ల బయట ఇలా కనబడుతుంది. డబుల్ కోటింగ్ వేస్తే ఇంకా బాగుంటుంది. అండ్ ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్, ఇది అవుట్ సైడ్ ఇచ్చిన బాత్రూమ్ ఇది. అండ్ ఈ పక్కన చూస్తున్నారు కదా, వెనకాల కూడా మనకి 1 feet 8 inches set back అయితే రావడం జరిగింది. బ్యాక్ సైడ్ కూడా మనకి కొంచెం ప్లేస్ అనేది ఎక్కువగానే వదిలేరు. సో బాగుంది. ఇది పక్కన ఇల్లు, ఇది సేమ్ దీనిలానే ఉంటుంది. దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ అయితే ఏముండదు, మూడు కూడా ఒకేలా ఉంటాయి. ఫ్రంట్ నుంచి కూడా చూపిస్తాను మీకు, ఇదిగోండి. సో మనం మిడిల్లో తీసాము హౌస్ అనేది, షూట్ అనేది. సో అది వచ్చేసరికి మనకి ఆ పక్కనది సేమ్ ఇలానే ఉంటుంది. ఈ పైప్స్ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసరికి ప్రిన్స్ కంపెనీ పైప్స్ అయితే యూజ్ చేశారు. టోటల్ విండోలు మొత్తం అంతా కూడా టేకే ఫ్రెండ్స్, అవంతాని గుమ్మాలు ఇవన్నీ కూడా టోటల్ టేకే. ఓన్లీ బాత్రూమ్ దగ్గర గ్రానైట్ యూజ్ చేశారు వీళ్ళు. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేశాను. అండ్ అట్లాగే మీరు కూడా ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా కూడా అదే నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ హౌస్ ప్లానింగ్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. 2D 3D కూడా ఇస్తున్నాము. సో పదండి మనం బయటికి వెళ్ళి పైన ఎలా ఉంది ఏంటి అని చూద్దాము. అండ్ అట్లాగే ప్రైస్ కూడా ఓనర్స్ ఏ ప్రైస్ చెప్తున్నారో అదే ప్రైస్ మీకు అయితే చెప్తున్నాము. దీని మీద ఎక్స్ట్రాగా అయితే వేసైతే ఏమీ చెప్పట్లేదు. అండ్ ఈ ప్రైస్ కూడా ఇంకా తగ్గిస్తామంటున్నారు ఫ్రెండ్స్, ఇది మాట్లాడవచ్చు. చుట్టూరు అన్నీ కూడా హౌసెసే, బాగా డెవలప్ అయిపోయిన ఏరియా ఇది. సో పదండి మనం పైకి అయితే వెళ్దాం. పైనుంచి కూడా వ్యూ ఎలా ఉంది ఏంటి చూద్దాము. సింగిల్ కోటింగ్ వేశారు, అందుకే మనకు అక్కడక్కడ మచ్చల మాదిరిగా అయితే కనబడుతుంది ఇది పెయింటింగ్ వర్క్ అనేది. సో రైట్ మనం పైకి అయితే వచ్చేసాము. 9 by 12 size pillars అయితే యూజ్ చేశారు. టోటల్గా ఈ కన్స్ట్రక్షన్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక మనకి ఒక 15 పిల్లర్స్ రావడం జరిగింది. అండ్ స్టేర్ కేస్తో కలుపుకుంటే 16 వరకు వస్తుంది. సో ఫ్రంట్ రోడ్ కూడా చూసుకోండి, ఒకసారి చూపిస్తున్నాను. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా చాలా హౌసెస్ ఉన్నాయి, మీకు ఒకవేళ వీలైతే కనుక ఒకసారి అవి కూడా చెక్ చేయండి. ప్లేలిస్ట్లో ఉంటాయి హౌసెస్ అనేవి.